Hi friends, Madhuri tasty food. ఈరోజు నేను semiya payasam చేయబోతున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. వర్మిసెల్లి, సేమియా, కాజు, కొబ్బరి, బాదం, కిస్మిస్, సారాపప్పు, నెయ్యి, పాలు, షుగర్, ఇలాచి పౌడర్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. బౌల్ పెట్టుకుందాం. నెయ్యి వేసుకుందాం, గీ వేసుకుందాము. టూ స్పూన్స్ వేస్తున్నా. కొబ్బరి వేయించుకుందాం. ఇవన్నీ ఫస్ట్ వేయించుకొని పక్కన పెట్టుకుందాం. కొబ్బరి, కాజు, కిష్మిష్ ఇవన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. కొబ్బరి ఫ్రై అయింది, తీసేసుకుందాం. ఇప్పుడు కాజు వేసుకొని ఫ్రై చేసుకుందాం. కాజు కూడా ఫ్రై అయింది, తీసేసుకుందాం. చిన్న మంట పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాదం వేద్దాం. ఒక పదిహేను కాజు, ఒక నాలుగు బాదం, కొన్ని కొబ్బరి ముక్కలు, ఒక ఇరవై కిష్మిష్. ఓకేనా ఫ్రెండ్స్? బాదం కూడా ఫ్రై అయిపోయింది, తీస్తున్నా. కిష్మిష్ వేద్దాం. ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన కిస్మిస్ని తీసేసుకుందాం. కొన్ని సారా పలుకులు ఫ్రై చేసుకుందాం. సారాపప్పు కూడా ఫ్రై అయిపోయింది, పక్కకు తీసేసుకుందాం. మిగిలిన నెయ్యిలో వర్మిసెల్లి వేయించుకుందాం. బాంబినో కూడా చేసుకోవచ్చు. కొద్దిగా రెడ్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకుందాం. వేగిన సేవ్ని పక్కకు తీసేసుకుందాం.
ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను హాఫ్ లీటర్ పాలు వేసుకుంటున్నా దీంట్లో. ఈ పాలని మరిగిద్దాం, ఓకేనా? వేయించి పెట్టుకున్న వర్మిసెల్లి ఇందులో వేసేసుకుందాము, కలుపుకుందాము. కొద్దిసేపు ఉడకనిద్దాం. సేమియా ఉడికింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక ఫైవ్ టీ స్పూన్స్ షుగర్ వేసుకొని కలుపుకుందాం. మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేద్దాం. ఒక్కసారి స్టవ్ ఆన్ చేసుకుందాం, కలుపుకుందాం డ్రై ఫ్రూట్స్ని. ఇలాచీ పౌడర్ కూడా వేద్దాం. ఇలాచీ పౌడర్ వేసేసి కలుపుదాం ఒకసారి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ అయిపోయింది సేమియా పాయసం. సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సేమియా పాయసం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.